శాలేమన్నయ్యకు వందనాలు, ముందు మందిరానికి వెళ్ళొచ్చని పంపిస్తామని చెప్పి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు గుడికి రాకపోతే విడాకులు ఇస్తామంటున్నారు. మరి పూజ చేయకపోతే కొడుతున్నారు అంటే విడాకులు ఇచ్చేయి తల్లి. దేవునికి స్తోత్రం కలుగును. మొహమాటమే లేదు, వాడొద్దు. ఓ నిన్ను దేవునికి దూరం చేసే దరిద్రుడు ఎందుకమ్మా? అవసరమైతే కష్టపడి బతుకుతూ కానీ. మరి భర్త చచ్చిపోయిన వాళ్ళు చాలామంది బతుకుతున్నారు. అంతే స్తోత్రం అనుకోవటం. దేవుణ్ణి నాకు దూరం చేసేవాడు తండ్రి అయినా, తల్లి అయినా, భార్య అయినా, భర్త అయినా, బిడ్డ ఎవడైనా సరే బాయ్ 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 బాయ్. విడాకులు ఇస్తానంటే తేరా సంతకం పెడతాను, పెట్టి సలాం కొట్టు. మళ్ళీ సెంటిమెంట్ డైలాగులు వదలొద్దు. అన్న అలా విడనాడొచ్చా, అన్న ప్రార్థన చేసి మార్చుకోవాలి కదా డైలాగులు వేస్తావా? అట్లయితే ఆ పనే చెయ్యి. అంత సీన్ లేదా? అయిపోయిందా ప్రయోగాలన్నీ? అట్టయితే ఖచ్చితంగా సంతకం పెట్టు, వదిలించుకో దరిద్రాన్ని, చేయగలిగింది ఏం లేదు. స్తోత్రం. ఈ మొక్క వింటే అన్యులకి మండిపోయింది.